మాంసాహారం భుజించడం, సరికాని ఆహారం భుజించడం శారీరక విషం అంటే ఇది. ఎప్పుడైతే మాంసాహారం తింటున్నామో అప్పుడు మనకి శరీరం ధ్యానానికి అనుకూలించదు. ఒకవేళ బలవంతంగా ఏదైనా ఒక కోరికతో ధ్యానం చేసినా రాక్షస ప్రవృత్తి వస్తుంది తప్పించి దైవ ప్రవృత్తి రాదు. మాంసాహారం ఎంతో పాపం అంటే ఆగాటి గుడ్డు నెక్స్ట్ జన్మ చూసామా పెట్టామా, ఈ జన్మకే హాయిగా ఆనందంగా తినేస్తే చాలు అంటారు. కొంతమంది భార్యలు ధ్యానంలోకి వచ్చి ఇది మహాపాపం అంటండి, ఇన్నాళ్ళు తెలియక చేశాము ఇంకొద్దన్నా కూడా కొంతమంది భర్తలు వినరు. మరి భర్తలు ధ్యానం చేస్తూ ఇది వద్దు అన్నా భార్యలు అంటారు, మీకు మీరు మానేస్తే మానేయండి, మాకు అలవాటైంది, మేము మానలేము. గమనించండి, ఒక్క మాంసాహారం మానలేకపోతే ఈ పాపం ఎన్ని జీవుల్ని హింసించేమో అంత శోకం, అంటే ఆ జీవులకి ఎంత మరణ భయం కలిగించేమో, ఎంత వాళ్ళు అనుభవించకుండా ఎలా చంపేశామో, మన జీవితం కూడా కొన్ని వందల జన్మలు తీసుకునేవన్నీ అనుభవించవలసి వస్తుంది. ఇవన్నీ తెలుసుకోవాలి మనం. మాంసాహారం ఎందుకు విషమో అన్నది శరీరాన్ని పాడు చేస్తుంది. మన శరీర నిర్మాణం శాకాహార నిర్మాణం అయితే అందులో మనం మాంసాహారం వేసాము అంటే మన శరీరానికి అది విషంలా పనిచేస్తుంది కానీ అమృతంలాగా పనిచేయదు. సస్యాహారం మానవులది, మన ఉపనిషత్తులు కూడా చెప్పినవి సస్యాహారమే మానవ ఆహారము. అందుకే సృష్టిలో ఎనభై నాలుగు లక్షల జీవరాశులకి ఈవెన్ వాటికి కూడా, అంటే మాంసం తినే జంతువులకు కూడా శాకాహారం తినొచ్చు, కానీ కొన్ని కొన్ని అవి తినవు. ఆఖరికి చెరువులో నాచు కూడానట చేపల కోసమే సృష్టించబడుతుందంట. అంటే ఎనభై నాలుగు లక్షల జీవరాశుల కోసమే ఈ సస్యాలన్నీ సృష్టించబడినవి. చాలా మంది తెలివిగా అడుగుతారు, జంతువులను చంపితే పాపం అంటారు, సస్యాలు వీటిని చంపొచ్చా, మరి వాటికి ప్రాణం ఉంది కానీ ప్రాణశక్తితో పెరుగుతాయి, కానీ వాటికి ప్రాణం ఉండదు. ఈ సస్యాలన్నీ ప్రాణశక్తితో పెరుగుతాయి. అది దాని తలకాయలకు వస్తే రక్తం రాదు, మరి మేకకు కానీ కోడికి కానీ కోస్తే రక్తం వస్తుంది. మాంసాహారం వల్ల నష్టాలు ఏంటి అంటే పాపం పెరిగిపోవడం, రెండు శరీరాన్ని విషతుల్యం చేయడం.